శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ మేము ముందుకు వచ్చింది మీ రాధమ్మ. అమ్మ చీరలతో నలిపేసిన చీరలతో. అమ్మ నలిపేసింది ఏం కాదు, ఇవాళ అమ్మ మీద కూడా కంప్లైంట్ చేయగలిగిన ఏకైక భక్తురాలు మీ రాధమ్మ. ఇదిగో ఇవండి, చాలా ఎక్కువ మంది లంగా చిన్నపిల్లలకి అడుగుతున్నారు. నేనేం చేస్తున్నానంటే నలిపేసి బాగా పాడైపోయినాయి ఐదు వందలు ఆరు వందలు అని చెప్పి ఇచ్చి బదులు ఒక్కొక్కసారి కట్టేసిన అమ్మ దేవతా విగ్రహాలు దేవతామూర్తులకి, గణపతికి అందరికీ నేను ఇవి కడతాను, లలితమ్మకి అందరికీ వాడతాను. ఇదైతే హాసిని లలితా స్వరూపంలో ఉన్న అమ్మవారికి కట్టాను. ఒక్కరోజు ఇలా ఉంచేసి తర్వాత మళ్ళీ దీనిపైన వేరే సారీస్ కట్టేసాను. ఇది దగ్గర దగ్గరగా వన్ మంత్ మళ్ళీ అమ్మ లాలు పోసుకుని అభిషేకం చేసే వరకు అమ్మవారి వంటి మీదే ఉంది. ఇవి నేను యాజ్ it ఈస్గా తీసేసాను. వీటిని వాష్ చేయకుండా మీరు ఐరన్ చేంజ్ చేసుకుని ఇవి రెండేసి వేలు మూడేసి వేలు కూడా ఉంటాయి. నేను ఎందుకంటే కంకటాలలో కొన్నాను. ఇదిగో ప్రైస్ కూడా వదిలేస్తున్నాను దీని మీద. ఇది మూడు వే రెండు వేల ఎనిమిది వందలు అండి. తగ్గితే రెండు వందలు తగ్గుతారు, మహా అయితే వాళ్ళు టెన్ పర్సెంట్ ఇస్తారు కదా, మీరు ఆదంకి ఇస్తారు, అందరికీ ఇస్తారు లేదు తెలియదు. నేను కొన్ని కొన్ని బ్లౌజులు కూడా ఇందులోనే ఉంచేసి చక్కగా అమ్మవారికి వాడి శేష వస్త్రాల కిందే ఇస్తున్నాను. నేను ఎప్పటికప్పుడు కొత్త కొని చిన్నపిల్లల తల్లులు ఎంతో ఇష్టంగా అడుగుతున్నారు, నేనేమో ఫోటోలు పెట్టలేకపోతున్నానని ఈరోజు వీడియోలోకి తీసుకొచ్చేసాను అనమాట. ఇది వైలెట్ కలర్ అని చెప్పొచ్చు, రాయల్ బ్లూ అని కూడా అనొచ్చు. రెండు మిక్సింగ్ కలనేతండి ఇది, రెండు డామినేట్ చేస్తున్నాయి. మీకు వీడియోలో ఒక కలర్ కనిపించి ఇక్కడ మీ చేతికి వచ్చాక ఇంకో కలర్ ఉండొచ్చు. బ్లూ అని ఫిక్స్ అవ్వండి. దానికి మంచి బేబీ పింక్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇలా వచ్చింది. ఆ నేను ఇటు ఇటు జిగ్జాగులు చేయించేస్తాను. సో చీర సిల్వర్ కలర్ లంగా వస్తుందండి. ఇవి కొంచెం నేను మూడు వేలకు కొన్నాను కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ తగ్గించే ఇస్తాను. సో ప్రైస్ మెన్షన్ చేస్తాం కాబట్టి బార్గెనింగ్ వద్దు. ఇది కూడా ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడినాయి. నేను ఎక్కువ ఇలా అమ్మకి వెనుక నుంచి ఫ్రంట్కి ఫ్రంట్కి ముందుకి ఇలా లాగి చక్కగా చుట్టి చుట్టి అమ్మకి అందంగా కనిపించేలా కడతాను కదా. ఇది వైలెట్ కలర్కి ఎల్లో కలరు బ్లౌ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. ఐరన్ చేస్తే కొత్త వాటిలో అవుతాయి, ఎందుకంటే వాష్ చేయలేదు. ఎల్లో కలర్ అండి, సంపంగి కలర్ అని అనొచ్చు, మళ్ళీ లేదంటే మస్టర్డ్ ఎల్లో అనొచ్చు. ప్యూర్ గోల్డ్ జరీ అండి. మొత్తం పరికిణి అంతా మీకు గీతలు వస్తుంది. ఎక్కువ రోజులే ఉన్నాయి ఎక్కువ, ఎందుకంటే మన ఇంట్లో దేవతామూర్తులు ఎక్కువ ఉండడం వల్ల మెయిన్గా కొంతమందిని పెట్టుకుని వారందరికీ పర్టికులర్గా ఎప్పటికప్పుడు చేసుకుంటాను. లేని కొంతమందిని మాత్రం అకేషనల్గా చేస్తూ ఉంటాను. సో ఇదొకటి. ఇది మరూన్ కలర్ అండి. అంతా బ్యాక్ సైడ్ కూడా చూపించేస్తున్నాను. ఇలా వచ్చింది. మన లైనింగ్ వేసుకుని పిల్లలకి బ్లౌజ్ ఇలా వచ్చింది, మెరూన్ వచ్చిందండి. ఇది నాకు యాభై వేల రూపాయలు పట్టు చీర ఉంది. ఇవన్నీ మూడేసి వేలకి అలా కన్నది. ఇది మాత్రం టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన మూలన మెత్తబడింది. మళ్ళీ ఐరన్ చేయించుకుని సరదాగా కుట్టించుకోవచ్చు.
వీటి వాల్యూ వేరు కదా, వీటి గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. బాగా ఎక్కువ మంది అడుగుతున్నారు కదా అమ్మ పరకనీళ్ళు పెట్టట్లేదని, అందుకని ఈ సారీ తీసుకొచ్చాను మీ ముందుకి. ఇది పింక్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. మొత్తం లైన్స్ వచ్చింది. జాకెట్ అంతా ప్లెయిన్ వచ్చింది. సో బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఇవన్నీ నాకు ఐరన్ చేస్తే టైం సరిపోక చేయించడానికి అయినా గమ్ముని నేను ఎవరికి ఇచ్చేయలేకపోతున్నానండి అమ్మవారి చీరలు, అమ్మవారి దేవతా వస్త్రాలు అవిని. సో అందుకని మీకు ఇలా నలిగిపోయి వస్తున్నాయి. ఇదొకటి కొంచెం దీనికి ఏవో పడినాయి, మచ్చలు పడినాయి. కట్టినప్పుడు విగ్రహాలకి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలా పడినాయి. కానీ ఇది చాలా ఎక్కువ కాస్ట్ పెట్టాను. ఇది తెలిసిపోతుంది కదా, ప్యూర్ కంచిపట్టు. నేను ఇక్కడే చాలా వరకు కంకటాలలోని చందన బ్రదర్స్ రెండు మనకి ఇవి ఇచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గర కొన్నవి. నేను ఇవి సెపరేట్గా నేను కంచి నుంచి అయితే తేయట్లేదు, ఎందుకంటే ఆ కంచిలో చేసే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఇది ప్యారెట్ గ్రీన్ మొత్తం అంత రిచ్ బ్లౌజ్ వచ్చి డిజైన్ సిల్వర్ గోల్డ్ రెండు కలిపి మంచి అసలు టిష్యూ లాగా వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఒకవేళ ఎవరు కాదు అని అనుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసిన తర్వాత అమ్మవార్లు కట్టేయచ్చులే అని కూడా నేను డిసైడ్ అయిపోయాను. ఇది మిర్చి రెడ్ అండి. మిర్చి రెడ్కి బ్లూ కలరు, గోల్డ్ సిల్వర్ రెండింటిలోనే వచ్చింది. ఇది కూడా ప్రైస్ మీకు ఎక్కువే పడుతుంది. మూడేసి వేలకు కొన్నవండి నేను ఇవన్నీ. ఒక్కొక్కటి దాని ప్రైస్ మెన్షన్ చేస్తాం కాబట్టి. నెక్స్ట్ ఇవి ఓన్లీ వన్ ఇయర్ బేబీ మాత్రమే, తల్లులు మాత్రమే రండి. దీనికి బ్లౌజ్ బ్లూ వస్తుందండి. ఇదిగో బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చింది. సో ఈ రోజుకి అవే మొత్తం అన్ని ప్యూర్ ప్లస్ వన్ టైం కూడా వాష్ పడలేనివి ఆల్మోస్ట్. ప్రైస్ ఎక్కువవి తీసుకొచ్చాను. ఎప్పటికప్పుడు కొత్తవి కట్టచ్చు అమ్మవార్లు కానీ. సో ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇది లాస్ట్ టైం చూపించాను, ఇంకొకసారి చూపించేసి బెనారస్ ప్యూర్ కటాన్ పట్టు అండి. ఇంకొకసారి చూపించేసి, లేదంటే ఇది ప్రైస్ మెన్షన్ చేస్తాను కాబట్టి ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. స్మాల్ బోర్డరు లలితమ్మకి కట్టాను, ఆహా హాసిని అమ్మవారికి కట్టాను. ఒకసారి చూపించాను ఈ చీర. ఇదొక చీర. ఇంకా మంగళగిరిలో ఈ కలర్ ఈ క్లాత్ అని లేకుండా ఇంకా ఇది మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టు గ్రీన్ లైన్స్ రెడ్ లైన్స్ వచ్చింది. సిల్వర్ కలర్ పైన కింద బార్డర్స్ కొంచెం కలనేతలాగా డిజైన్ ఇచ్చారు. చెక్స్ రెడ్ లైన్స్ ఇచ్చారు. పళ్ళు అంతా గీతలు వచ్చింది, ఇలా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ రెడ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నారు ఈ చీర కట్టుకుని మన హాసిని అమ్మవారు. ఈ చీర ఎవరికైనా కావాలంటే ఫోటో తీసి పెట్టండి.
ఇవేవి వాష్కి వెళ్ళవండి, జస్ట్ అమ్మవారు కట్టిన వెంటనే ఒక్కొక్కసారి పది రోజులు ఉంచుకుంటారు, ఒక్కొక్కసారి రెండు రోజులే ఉంచుకుంటారు. అది అమ్మకి ఆ చీర నచ్చిందని బట్టి అనుకోవాలో, లేకపోతే మనకి పుణ్య తిథులు కానీ మంచి మంచి పండుగలు కానీ వచ్చినప్పుడు మారుస్తూ ఉంటాం కదా, ఎవ్రీ ఫ్రైడే దానికి తోడు ఒకటి మారుస్తాను, అందుకని ఇన్ని చీరలు. సో ఇది కంచిపట్టులోనే మనకి పవర్ లూమ్స్ మామూలు జరీ అండి. ఇది ఈ ఇది యాంటిక్ అనొచ్చా లేదంటే గోల్డ్ లాగా ప్యూర్ లాగా లేదు, యాంటిక్ జరీ లాగే వచ్చింది. మంచి పింక్ కి మంచి గ్రీన్, ఇంక అంతే, పైన కింద సేమ్ బోర్డర్స్. అమ్మ అయితే ఒక రేంజ్ లో చాలా మెరిసిపోయి చీర కట్టుకుని, దీనికి బ్లౌజ్ గ్రీన్ వచ్చింది. ఆ ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇదిగో అమ్మ వీలైతే అమ్మ ఫోటోలు దొరికితే యాడ్ చేస్తాను, అదర్వైజ్ ఇది ఎవరు పెట్టిన చీర అనుకుంటాను. దీనికి ఐదు వందలు ఉంటుందేమో ఈ చీర ప్రైస్ నేను వేసేది. ఈ చీర జస్ట్ మడి చీరల్లా మీరు కట్టుకోవడానికి, ఎల్లో చీరలు నేను అన్నీ చెప్పకూడదు. ఇది రెడ్కి రెడ్ బ్లౌజు, రెడ్ రిచ్ పళ్ళు వచ్చింది. చీర అంతా ఇలా వచ్చింది. ఎవరు పెట్టారో తెలియదు, చాలా రోజుల నుంచి ఉండిపోయింది అమ్మ దగ్గర. సో అమ్మ పాదాల దగ్గర ఉండిపోయిన చీరని తీసుకొస్తాను మీ ముందుకి. ఇంకొకటి డ్రెస్ అండి. ఇది ఒక్కొక్క డ్రెస్ పెడతా ఉంటాను కదా, వారికి అలంకరించిన డ్రెస్ అండి. ఇది ఆల్రెడీ ఒకసారి మనం మంగళగిరిలో చూపించాము. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది ఎక్కువ చీరలు ఆ వస్తుంది కదా, అప్పుడప్పుడు సన్నగా కూడా చూసుకుందాం అమ్మనని. అలాంటప్పుడు ఈ డ్రెస్సులు అలంకారం చేస్తాను, లేదంటే ఒక్కొక్కసారి పైకి వచ్చి చేతికి దొరికి పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాను బద్ధకం వచ్చి. ఈ మధ్య ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనం చీరలు మొదలుపెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయింది. ఇది మస్టర్డ్ ఎల్లో పింక్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. ఇది జస్ట్ అమ్మ దగ్గర సపోర్ట్కి పెట్టేశానండి ఈ చీర. ఇందులో బ్లౌజ్ ఇందులోనే ఉంటుందేమో కూడా తెలియదు, ఇది కట్టలేదు. ఆ కట్టకుండా ఒక చీర తీస్తాను కదా, అలా తీసింది. బాగా నలిగిపోయింది కూడా. Biscuit colour, half white, shibori print. ఇది సరదాగా ఎవరైనా కట్టుకోవచ్చు. ఇది మరీ అమ్మకు కట్టిన చీరలకు పాటించే అంత నియమనిష్టలు అవసరం లేదు. బ్లౌజ్ ఇదిగో ఇందులోనే ఉంది, కట్ చేయలేదు. నేను పాదాల దగ్గర చీర పెడతాను సపోర్ట్లకి అని చెప్తాను కదా, అలా మామూలుగానే నలిపేస్తుంది మీ రాధమ్మ. ఇప్పుడు అమ్మ దగ్గర చీరలు అంటే ఇంకెంత నలిపేస్తుందో ఆలోచించండి. అందులోనే ఇది ఇంకొక చీర అండి. ఇది గోధుమ కలరు, ఇది half white half half and half sari కింద చెప్పచ్చు. వీటి మీద ఏమైనా పడొచ్చు కూడా, సుగంధ ద్రవ్యాలు కానీ గంధాలు కానీ లేదంటే ఏమైనా ఉన్నా కూడా కంగారు పడొద్దు. ఇలా ప్రస్తుతానికి దీని మీద నాకైతే ఏం కనిపించలేదు. ఒక్కొక్కసారి మిస్ అవుతున్నాం మేము, అందుకని ముందు చెప్తున్నాను.
అమ్మ చీరలు కదా, ప్రిపేర్ అయిపోతే ఆహా ఇది ఇలాంటి చీర మీ రాధా మీది అది అని లేదు అన్నీ తీసేస్తుంది అమ్మ. కట్టానో లేదో కూడా కట్టలేదు అనుకుంటున్నాను ఇది. సో ఈ చీర ఇలా పర్ల్స్ వర్క్ వస్తుంది కదా, చాలా బాగుంటుందండి. దీనికి కూడా పెద్దగా మీరు బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు, కొంచెం మరీ అంట్లు ఉన్నప్పుడు కట్టుకోకండి అమ్మ చీరలే ఇవన్నీ. ఇగో ఇక్కడేవో అంటించాను, పసుపులు కుంకాలు ఏవో అంటించుకున్నారు అమ్ములు గారు. అమ్ములు గారు చూడండి అసలు అల్లరి చేసేస్తారు. ఇది డ్రెస్ అండి. ఇక్కత్తో నాలుగైదు డ్రెస్సులు తెప్పించాను కదా, వాటిలో ఫస్ట్ ఫస్ట్ చూపించలేదు మీకు అని చెప్పాను కదా. ఇది టాప్ వచ్చింది, మొత్తం అంతా ఇక్కత్ డిజైన్, పింక్ కలర్, చున్నీ ఏమో పైన కింద కడ్డీ బోర్డర్స్ లా వచ్చి డ్రెస్ అంతా ఆ సైడ్స్ ని పింక్ కలర్ జరీ బోర్డర్స్ ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. అమ్మకు కూడా కట్టాను ఇది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఒక డ్రెస్. ఇంకా ఇది ఇక్కత్ పట్టండి, ఇక్కత్ చిలుక పచ్చ అని చెప్పచ్చు, అరటి మొవ్వు కలర్ అంటారు కదా అలా అన్నమాట. రేడియం గ్రీన్, మంచి గ్రీన్ కి అసలు చాలా అంటే చాలా బాగుంది అమ్మల తల్లి. ఇది ఇక్కత్ డిజైన్ పళ్ళులో వచ్చింది. ఇదే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ వేసే కట్టాను, మరి మీకు ఫోటోలో ఇంత కనిపించదు కదా అందుకని ఇలా చూపిస్తున్నా. కింద బోర్డర్ అండి, ఇది తిరిగేసి చూపిస్తున్నాను కానీ కింద బోర్డర్ ఇలా వచ్చింది. అది పైన సింపుల్ గా వచ్చింది అనమాట. ఇలా చూపిస్తాను. చీర మీకు ఇలా నలిగిపోయి ఉంటది, ఎందుకంటే చుట్టేసి తాళ్ళేసి కట్టి అమ్మకు అందంగా పేరుస్తాను కదా, అందుకని ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది చీర. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా ఇది మంగళగిరి అండి. ఆ ఇది యాక్చువల్గా అమ్మ పాదాల దగ్గర వేసిన చీరే. నేను ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్ అంటారు కదా, కలనేత మెహందీ గ్రీన్ కొంచెం డల్గా ఉంది. నేను ఆర్డర్ పెట్టి తెప్పించిన చీరల్లో ఇది ఒక చీర. చాలా రోజులు అమ్మ పాదాల దగ్గర వదిలేసాను నేను, కొన్ని చీరలు ఉంచుతాను కదా అలాగా. కలనేత అండి, pink mixing green, mehndi green pink mixing వల్ల మనకి ఇది కలనేత డల్గా కనిపిస్తుంది. నచ్చితే కొనుక్కోండి, లేదంటే నేను కట్టేసుకుంటాను. ఇది మష్రూ సిల్క్ అండి. చంద్రకాంత కలరు ఒక రేంజ్ నేను కట్టుకున్నాను. ఇవి రెండు కలర్స్. ఇదొక కలరు, ఇందులో సిల్వర్ కలరు, ఆ చీర అంతా బుటీస్ వచ్చింది. ఇది ఆ బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, బ్లౌజు పళ్ళు, రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ ఇచ్చారు. చీర అంతా పైన కింద similar borders, mashru silk, dry wash saris కిందే చెప్పేస్తున్నాను. చేసుకుని ఇంత బాగా నీట్గా ఇస్త్రీ మన వాళ్ళు చేయరు కాబట్టి డ్రై వాష్. గాజుల అలంకారంలో కట్టిన ప్యూర్ కంచిపట్టు చీర. దీని వెలుగులన్నీ మీ రాధమ్మ మహల్లో కనిపిస్తున్నాయి. Sea green dark green combination అండి. పైన అంతా ప్యూర్ జరీ, ప్యూర్ పట్టు, pure handloom, pure light weight. ఎందుకంటే ఇంత కంచిపట్టు ఇంతకంటే తక్కువ వెయిట్ ఉండమాట. అమ్మ అయితే ఒక రేంజ్ ఈ చీర కట్టుకుని. ఇది పళ్ళు అండి. పళ్ళు జాగ్రత్తగా కట్ చేస్తాను, వర్క్ చేయించుకునే వాళ్ళు ఉన్నారన్నాను కదా, ఇదిగో ఇంత జాగ్రత్తగా కట్ చేశాను. అయితే మీది లేకపోతే నాది.
ఇది చీర అంతా ఇలా వచ్చింది కదా. ఈ ఈ బ్లౌజ్ ఏమో గ్యాప్ బోర్డర్స్ కింద ఆల్మోస్ట్ తీసుకోవాలి, కానీ త్రీ ఫోర్ లైన్స్ వచ్చిందండి. చాలా బాగుంది ఇది. ఆ ఇంక ఇది ఇంకొచ్చి చెప్పడానికి ఎక్కువేం లేదు, దాచేస్తా దాచేయక్కర్లేదు. ఆ అమ్మాయి నాకు ఉంచేస్తారు, అమ్మ ఇది బాగుంది అమ్మా అని అనుకో, అదేంటి తెలియదు, ఎంత అందమైన చీర అయినా సరే ఎవరు అడగట్లేదు విచిత్రంగా. ఇది కూడా ఒకసారి చూపించాను, ఇంకా చూపించట్లేదు. చాలా అంటే చాలా బాగుంది. కోరా సారీ అండి, బెనారస్ కోరా. ఆ మంచి మెహందీ గ్రీన్ కి వైలెట్ రాయల్ బ్లూ అన్నంత అందంగా కనిపిస్తుంది. ఆ ఈ చీర బ్లౌజు, పళ్ళు, బోర్డర్స్ రెండు ఒకటే వస్తాయి. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా దాచేసుకుంటున్న రాధమ్మ. ఇందులోనే ఇంకొకటి ఎల్లో అండి. ఈ ఎల్లో లలితమ్మకు కట్టాను, లలితమ్మకు కట్టానండి. ఫోటో పెడతాను, యాడ్ చేస్తాను, తీసానని అనుకుంటున్నా. మ్యాక్సిమం మర్చిపోతున్నాను ఒక్కొక్కసారి ఫోటోలు తీయటం. మీకు చూపించడం కోసమైనా తీయాలి, అమ్మని చూసి మురిసిపోతుంటేనే అయిపోతుంది లైఫ్. ఇంక ఫోటోలు తీయాలన్న నాకే తీసుకోవాలని గుర్తుండట్లేదు. నేను మీకోసం వీడియోల కోసం నన్ను చూస్తే భయపడతారేమో అందంగా లేకపోతే అని కొంచెం మేకప్ వేసుకుని వచ్చేస్తుంది అనమాట. బాగున్నానా ఈరోజు? చాలా బాగున్నాను, కొంచెం కాదు. ఊరికి అలా అనిపించుకోకపోతే మనం బతకలేం కదా ఆడాళ్ళు. ఇదండి copper colour wine colour combination, దీనికి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. ఆ సిమిలర్ బోర్డర్స్ పైన కింద కాబట్టి ఇంక చూపించడానికి ఏం లేదు. రిచ్ పళ్ళు, రిచ్ ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఈ రోజుకి ఇదే లాస్ట్ చీరతో మీ ముందు నుంచి సెలవు తీసుకోబోతున్నా మీరు అదమ్మా అనుకుంటూ గ్రీన్ మంగళగిరి పట్టు అమ్మ పాదాల దగ్గర ఉన్నది ఇది. ఆ ఫస్ట్ ఫస్ట్ నేను ఎన్నిసార్లు వెళ్ళి తెచ్చినా కూడా అన్నిసార్లు ఒక్కొక్క చీర తీస్తాను అమ్మకి. తీసిన అది ఒక్కొక్కసారి కడతాను, ఒక్కొక్క కడతానండి. మంగళగిరి చీరలు బాగానే కడతాను. లైన్స్ వస్తుంది, ఇందులోనే బ్లౌజ్ వస్తుంది. ఎవరికైనా కాదు కావాలి అంటే కూడా నేను దీనికి బ్లౌజ్ మ్యాచ్ చేస్తాను. దీనికి ఎక్కువగా మనం జాగ్రత్తలు అక్కర్లేకుండా మనం కిట్టి పార్టీలని పీరియడ్స్ వచ్చిన వాళ్ళని ఎవరిని తాగినప్పుడు కాకుండా జాగ్రత్తగా మీరే గుళ్ళకి వెళ్ళినప్పుడు అది కట్టుకోండి అని చెప్పి తెలియజేస్తూ, ఇన్ మనకి జనరల్గా దేవుడి చీరలు అమ్మవారి చీరలు కట్టుకున్నప్పుడు కొన్ని మినిమం జాగ్రత్తలు ఎప్పటికప్పుడు రిలీజ్ చేసినప్పుడల్లా తెలియజేయాలనుకుంటున్నా. పీరియడ్స్ వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోని ఇవి కట్టుకోకండి. నైట్ టైంలో ఎప్పుడు ఆడవాళ్ళు పెళ్ళైన వాళ్ళు కట్టుకోకండి, జాగ్రత్తగా ఉండండి. అంటు మీ పిల్లలు అంట్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళకి అంటు ఎవరికి తగిలినా వెళ్ళకండి, హాస్పిటల్స్కి అలాంటి వాటికి కట్టుకెళ్ళకండి. ఓన్లీ గుళ్ళకి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా నేను నిష్ఠగా మెయింటైన్ చేయాలి. లేదు ఒకటే నాకంటే ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఇన్ని జాగ్రత్తలు తీసుకొస్తాను. తక్కువ మంది తక్కువ తీసుకునే వాళ్ళు రోజు గుళ్ళకి వెళ్ళినప్పుడు లేదంటే ఇంట్లో పెద్ద పెద్ద పూజలు జరిగినప్పుడు పెద్ద పట్టు చీరలు అయితే పెద్ద పూజలు కట్టుకోవచ్చు, లేదంటే హోమాలు జరిగినప్పుడు, లేదంటే ఇంట్లో పండుగలప్పుడు అలా ప్రత్యేకంగా పూజల కోసం మాత్రమే కేటాయించుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి అనుగ్రహం పొందండి అని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుందాం అనుకుంటే ఇంకో విషయం గుర్తొచ్చింది. ఆ వన్స్ తీసుకున్న తర్వాత చీర వెనక్కి తీసుకోనండి. ఆ నేను ఆల్రెడీ ప్రైస్లు తగ్గిస్తాం, మేము ఇది పోస్ట్ చేయటమే వన్ డే లేట్ అవుతుంది. ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టుకుని మనీ వేస్తే నాకు మన్నాడు, మీరు పంపించేటప్పుడు నాకు క్లియర్గా డిటిడిసినా, పోస్టలా, కొరియరా, ఏది అన్నది మెన్షన్ చేసేయండి. పంపించే వాళ్ళు కొంతమంది అడ్రస్లు సరిగా పంపించట్లేదు. మేము పొరపాటునే మేము సరిగా చూసుకోకుండా ఫోన్ నెంబర్లు వేసినా ఇబ్బంది పడుతున్నాం. ఫోన్ నెంబర్ ఎగ్జాక్ట్గా వేయండి, పిన్ కోడ్ లేకుండా అసలు లేకుండా కుదరదు. వన్స్ మేము పంపించేసిన తర్వాత ఆ ఓటీపీ మీరు దగ్గరుండి తీసుకుంటున్నాము, మనిషి ఉన్నారు అనుకుంటేనే ఓటీ ఓటీపీ చెప్పండి. అలాగా రెండు మూడు చీరలు మిస్ అయినాయి, నాకు కూడా మిస్ అయినాయి. ఆ కలర్ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి ఫోటోగ్రఫీలోనే ఒరిజినల్ కానీ కలర్ వేరియేషన్స్ ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని తెప్పించుకోండి. ఇకపోతే హ్యాండ్లూమ్ శారీస్ అంటే మనకి ఎప్పుడైనా సరే ఆ కొంచెం డిఫెక్ట్స్ ఉంటాయండి, వాళ్ళు చేతులతో అల్లుతారు. వీలైతే నేను తీసిన వీడియోలు యాడ్ చేయాలనుకుంటున్నాను కానీ మాకు వీడియో లెంగ్తీ అయిపోతుందని చేయట్లేదు. వీలైనప్పుడు ఏదో ఒక వీడియోలో నేను వాళ్ళు ఎంత కష్టపడి చేస్తున్నారు అనేది ఒక్కొక్క కళ్ళు జోడు పెట్టుకునే వాళ్ళు ఒక్కొక్క లైన్ థ్రెడ్స్ లాగుతూ వేసినప్పుడు ఇదిగో ఇక్కడ ముళ్ళు వచ్చినాయి కదా, ఇలా ఎక్కడైనా వచ్చినా పాపం వాళ్ళు ఏం చేయలేక అలాంటివి. కానీ ఇవి మనం హ్యాండ్లూమ్స్ కట్టుకున్నప్పుడు వేరే ఫీలింగ్ ఉంటుంది, అది మీరే కొనుక్కుని ఫీల్ అవ్వండి అని మాత్రమే తెలియచేయగలను తప్పితే నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే అంత నాలెడ్జ్ నాకు లేదు. మనం మనం ఓన్గా ఫీల్ అవుతాం, ఎవరి కష్టం వాళ్ళు పడాలి, అమ్మని చేరుకోవాలంటే అంటారు కదా, అలాగా కట్టుకున్నప్పుడు ఎవరి ఆనందం వాళ్ళు పడాలి. ఇప్పుడు ఖరీదైన చీర ఒకసారి ఫస్ట్ ఫస్ట్ నాకు ఒక మంచి చీర కొన్నారు, అది కట్టుకుంటూ ఫీల్ అయ్యి అయ్యో బాబు ఇది కట్టుకోవాలంటే నాకు అమ్మ అదృష్టం రాసిందా అని. అలా అది చెప్తే ఎవరికైనా నవ్వు వస్తుంది, చీర కట్టుకోవడానికి అదృష్టమా అని అనొచ్చు, కానీ అది ఫీల్ అయితే హ్యాండ్లూమ్స్ అలా ఫీల్ అవ్వచ్చు అని తెలియజేస్తూ ఎక్కువ కబుర్లు చెప్పేస్తూ మిమ్మల్ని నుంచి సెలవు తీసుకుంటున్నా. Meeradhamma, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Meeradhamma Vlogs. Thank you.